ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతువే నమః. మిత్రులారా, ఈరోజు మనం మీనరాశి వారి ఫిబ్రవరి 2026 గోచార ఫలితాల గురించి తెలుసుకుందాం. మీనరాశి అంటే పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాల వారు, రేవతి 1 2 3 4 పాదాల వారు, వీరందరూ కూడాను మీనరాశి కిందకు వస్తారు. ఈ యొక్క మీనరాశి వారి యొక్క గోచార ఫలాలు కనుక తీసుకున్నట్లయితే వారికి ఆల్రెడీ జనవరి నెలలో కూడా సెకండ్ హాఫ్ చాలా బాగుండి ఉండాలి. అదేవిధంగా ఇక్కడ ఫిబ్రవరి నెలలో కూడాను 3వ తారీఖు వరకు కనుక తీసుకున్నట్లయితే అనూహ్యంగా అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. 9 గ్రహాలు కూడాను అనుకూలంగా ఉన్నాయి. అదేంటండి అట్లెట్లా కుదురుతుంది? మీకు లగ్నంలో శని ఉన్నాడు కదా, లగ్నంలో శని ఉంటే ఏలినాటి శని పీక్స్లో ఉన్నట్లు లెక్క కదా. చాలామందికి అనుమానం వస్తుంది, ఏమంటే ఏలినాటి శని లగ్నంలో ఉన్నాడు, మరి పీక్స్లో ఉన్నాడు. అదేవిధంగా రాహు 12లో ఉన్నాడు కదా, రాహులో 12లో ఉంటే మరి యొక్క రాహు పాజిటివ్ ఎలా అవుతాడు? అదేవిధంగా గురువు 4లో ఉన్నాడు కదా, గురువు 4లో ఉన్నట్లయితే అతను కూడా నెగిటివ్ రిజల్ట్ ఇవ్వాలి కదా అని ఎస్పెషల్లీ ఈ 3 గ్రహాల గురించి మీకు అనుమానం రావచ్చు. కానీ లగ్నంలో ఉన్నటువంటి శని ఈ యొక్క అంటే రాశిలో ఉన్నటువంటి శని ఎవరైతే ఉన్నాడో సువర్ణమూర్తిగా ఉన్నాడు. అదేవిధంగా చతుర్థంలో ఉన్నటువంటి గురువు రజతమూర్తిగా ఉన్నాడు, పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. వ్యయంలో ఉన్నటువంటి రాహువు సువర్ణమూర్తిగా ఉన్నాడు. ఈ విధంగా తీసుకున్నట్లయితే వీరికి నెగిటివ్గా కనపడే రిజల్ట్స్ కూడా పాజిటివ్ అవుతాయి. సో ఒక్కసారి మనం ఆ ప్రకారంగా చూద్దాము. ఏమంటే లగ్నంలో శని ఉన్నాడు, మరి లగ్నంలో శని ఉంటే అసలు జైలుకి తీసుకెళ్తాడు, ఇంకా అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, చాలా టార్చర్ పెడతాడు కదా అంటారు. ఎందుకంటే ఏళ్ళ నాటి శని మిడిల్లో ఉన్నట్టు, ఇంకా మిడిల్లో ఉంటే చాలా కష్టమైనటువంటి దూర ప్రయాణాలు, హెల్త్ ప్రాబ్లమ్స్, అలాగే ఎవరన్నా తెలిసిన వాళ్ళ యొక్క అంత్యక్రియల్లో పాల్గొనటం, అదేవిధంగా ప్రమాదాలు, బంధువుల నుంచి ఎడబాటు కదండి, ఇవన్నీ కూడా ఏళ్ళనాటి శని. దీన్ని పాజిటివ్గా రాహుతో కలిపి చూద్దాం. వీరికి ఏళ్ళ రాహు సువర్ణమూర్తిగా ఉన్నాడు, లగ్నంలో శని సువర్ణమూర్తిగా ఉన్నాడు. ఈ రెండు కలిపి చూడండి. మీరు foreign chances, long distance travels చేస్తారు. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ చేసినట్లయితే కుటుంబం నుంచి బంధువుల నుంచి ఎడబాటు ఉంటుంది.
టార్చర్ అంటారా, మరి అంత దూరం ఒక్కళ్ళే వెళ్ళి అక్కడ అకామిడేషన్ చూసుకుని అక్కడ సిచ్యువేషన్కి అడ్జస్ట్ కావటం ఇవన్నీ కూడా కష్టమైనటువంటి విషయాలే కదా. ఆ రకంగా ఛాలెంజ్ ఇస్తాడు ఇక్కడ శని. అంతే తప్పితే శని లగ్నంలో ఉండగానే ఎక్కడికి వెళ్ళిపోతారంటే వెళ్ళిపోతారు. మరి వెళ్ళినప్పుడు ఫారెన్ వెళ్ళినప్పుడు కోరుకుని వెళ్ళినప్పుడు మరి డాలర్లు కావాలి. అదే టైంలో రాహు వ్యయంలో ఉన్నాడు. రాహు వ్యయంలో ఉన్నాడంటే ఖచ్చితంగా మిమ్మల్ని ఫారెన్ తీసుకెళ్తున్నాడు, కష్టంతో కూడినటువంటి ప్రయాణం చేయించి. రాహు అంటేనే మీకు సంబంధించి మీకు తెలియని వ్యక్తులతోటి, మీకు డిఫరెంట్గా ఉండేటువంటి వ్యక్తులతోటి మీరు కలిసి పనిచేస్తారు. ఈవెన్ మీరు జాబ్లో ఈవెన్ ఇక్కడ చేస్తున్నారు, హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నారు, మీకు ఢిల్లీ ప్రమోషన్ వచ్చినా కానీ అది రాహు ఇండికేషన్. ఢిల్లీ వెళ్ళి ప్రమోషన్ వచ్చి రాహు మీరు 12thలో ఢిల్లీలో పనిచేస్తారు, అది కూడా రాహు యొక్క ప్రభావమే. అంటే తెలియని మనుషులతోటి, వేరే భాష మాట్లాడే వాళ్ళతోటి, లేదా కంప్లీట్గా వేరే కల్చర్ ఉన్నటువంటి వాళ్ళతోటి కలిసి పనిచేయడాన్ని ఇక్కడ 12thలో రాహు సూచిస్తున్నాడు ఎస్పెషల్లీ. అదేవిధంగా శని లగ్నంలో ఉండి మీకు ఏలినాటి శని పీక్స్లో ఉంది. సో ఆ విధంగా చూసినప్పుడు కూడా మీరు ఈ విధంగా ఫారిన్ ఛాన్స్ లేదా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ యొక్క ప్రభావం ఇక్కడ రాహు ద్వారా శని ద్వారా కనిపిస్తుంది. అదేవిధంగా షష్టంలో ఉన్నటువంటి కేతువు మీకు బ్రహ్మాండంగా యోగిస్తూ ఉన్నాడు, సువర్ణమూర్తిగా ఉన్నాడు. అందుట్లోనూ శుభము, లాభము, సంతోషము, సౌఖ్యము, శత్రుజయము, ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం, మీకు ఆల్రెడీ ఉన్న లోన్స్ అన్నీ కూడా ఇక్కడ మీరు క్లియర్ చేసుకోబోతున్నారు. అంటే ఫారెన్ వెళ్ళి డబ్బులు సంపాదించి లేదా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ ద్వారా బెనిఫిట్ పొందుతారు. అదేవిధంగా మీకున్నటువంటి హౌసింగ్ లోన్స్ కానివ్వండి, వెహికల్ లోన్స్ కానివ్వండి, ఇంకేదైనా లోన్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా మీరు క్లియర్ చేసుకునే ఛాన్స్ కేతు ఇస్తున్నాడు. ఈ కాంబినేషన్ మనం జాగ్రత్తగా గమనించాలి. ఇక చతుర్థ స్థానం గురువు గారు ఉన్నారండి, రచితమూర్తిగా ఉన్నటువంటి గురువు మీకు చాలా మేలు చేయాలి. మామూలుగా అయితే ఫోర్త్ హౌస్లో ఉన్నటువంటి గురువు మీకు బంధువుల ద్వారా దుఃఖం కానివ్వండి, ప్రెషరు, ట్రాన్స్ఫర్సు, అలాగే అగౌరవం ఇవన్నీ కూడా కలిగిస్తాడు గురువు మామూలుగా. కానీ గురువు ఇక్కడ రచితమూర్తిగా ఉత్తమమైనటువంటి స్థితిలో ఉన్నాడు కాబట్టి ఈ గురువు గారు కూడా మీకు ఇళ్ళు, వెహికల్స్ ఇలాంటివన్నీ కూడా కొనుక్కోవడానికి ఈ గురువు మీకు హెల్ప్ చేయబోతున్నాడు. సో ఈ నాలుగు కాంబినేషన్స్ దృష్టిలో పెట్టుకొని నేను చెప్తున్నాను. సో that అలాంటి ప్రయత్నం ఏదైనా ఉంటే కనుక మీరు ఖచ్చితంగా 1 నుంచి 3వ తారీఖు మధ్యలో అవన్నీ జరుగుతాయి. ఎందుకంటే రవి బుధ కుజ శుక్రులు లాభంలో ఉన్నారు, 11వ స్థానంలో ఉన్నారు. 11వ స్థానంలో ఏ గ్రహం ఉన్నా సరే అల్టిమేట్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. అసలు ఎవరున్నా కానీ 9 గ్రహాల్లో ఏ గ్రహం అయినా 11లో ఉంది అంటే వాళ్ళు పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చి తీరుతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్కటి చెప్తాను. కుజుడు మీకు 11లో ఉన్న సందర్భంలో భూలాభము, ధనలాభము, వివాహాది శుభకార్యాలు, చక్కటి సౌఖ్యమైనటువంటి వైవాహిక జీవితము, వస్త్రలాభం, ధైర్యము, మీకున్నటువంటి డిజీజెస్ నుంచి విముక్తి, అంటే హెల్త్ ప్రాబ్లం సాల్వ్ అయిపోయి ఆరోగ్యం చేకూరుతుంది మీకు, యత్న కార్యసిద్ధి, రాజగౌరవం, ప్రజల్లో ఆదరణ, పొలిటికల్ లీడర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది. ఈ రవి 11లో ఉంటే ఇంక అల్టిమేట్ ఆస్తులు, గౌరవం, ధన సంపాదన, వ్యవహార విజయం, రాజగౌరవం, కొత్త పదవులు, ప్రమోషన్లు, కుటుంబ సౌఖ్యము, ఆరోగ్యము, రుచికరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆనందకరమైనటువంటి భోజనాలు ఇవన్నీ కూడా రవిస్తాడు. మరోపక్క బుధుడు కూడా సేమ్ పుత్రపౌత్ర ప్రాప్తి, బంధు మైత్రి, పేరు ప్రతిష్టలు, ఆరోగ్యము, సంపదలు, వాహనాలు, ధనము, సౌఖ్యము, ఆభరణాలు బ్రహ్మాండంగా ఉంటుంది బుధుడి వల్ల కూడా. మరోపక్క శుక్రుడు కూడా సిమిలర్ రిజల్ట్ ఇస్తున్నాడు. ఆయన వల్ల కూడా శుభము, ధనలాభము, ఆయురారోగ్య ఐశ్వర్యాలు, బంధుమిత్రుల వల్ల లాభము, వివాహాలు, శుభకార్యాలు, మధుర పదార్థాలు, భక్షణ, కీర్తి ప్రతిష్టలు, తేజస్సు యొక్క వృద్ధి, ఇవన్నీ కూడా ఈ యొక్క రవి బుధ కుజ శుక్రులు కూడా మీకు బ్రహ్మాండంగా ఇస్తూ ఉన్నారు. ఇది ఇప్పుడు ఆల్రెడీ మీకు ఎగ్జిస్టెన్స్లో ఉన్నటువంటిదే, అది కొనసాగుతుంది. ఆ తర్వాత 4వ తారీఖు నుంచి కనుక తీసుకున్నట్లయితే మీకు నెమ్మదిగా బుధుడు నెగిటివ్ అవుతున్నాడు. బుధుడు నెగిటివ్ అవటం వల్ల కొంత ప్రెషర్ ఉంటుంది, ఇతరుల నుంచి కష్టాలు ఉంటాయి, కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, సంకటము, డౌటు, అంబిగ్యూటీ అనేది వంటిది ఉంటుంది. ఇవన్నీ కూడా బుధుడు మీకు 12th హౌస్లోకి వచ్చి మీకు ఇవ్వబడుతున్న నెగిటివ్ రిజల్ట్ ఇది 4వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు ఉంటుంది. కాకపోతే మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి దీని గురించి మీరు ఎక్కువ వర్రీ అవ్వద్దు. ప్రతి మనిషి జీవితంలో చిన్న చిన్న సమస్యలు, ప్రెషర్స్, భయాలు ఇవన్నీ మామూలే. దాన్ని విపరీతంగా హార్ట్కి తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ విధంగా 12వ తారీఖు అయిన తర్వాత 13వ తారీఖు నుంచి మరో పక్కన రవి కూడాను నెగిటివ్ ప్లేస్లోకి వెళ్తున్నాడు. ఈ రవి నెగిటివ్ ప్లేస్లోకి వెళ్ళడం వల్ల కూడా రాహుతో కలిసి ఉంటాడు. అయితే నేను చెప్పినట్టు రాహు సువర్ణమూర్తి. అదే టైంలో ఈ రవి 12లోకి వెళ్ళడం వల్ల మానసికమైనటువంటి ఒత్తిడి, కొంచెం జ్వరాలు, చిన్న చిన్న దెబ్బలు, ట్రాన్స్ఫర్స్, కుటుంబానికి దూరంగా ఉండటం మనం ఆల్రెడీ చెప్పుకున్న విషయమే. ఆ విషయంలో రవి కూడాను దాన్ని ఎన్షూర్ చేస్తాడు. మీకు పెద్ద అనుకూలంగా రవి రాడు. అలాగే 23వ తారీఖు నుంచి వచ్చినప్పుడు కుజుడు కూడాను సిమిలర్ రిజల్ట్ ఇస్తాడు. అనారోగ్యము, కంటికి సంబంధించినటువంటి సమస్యలు, మీ బాసెస్ యొక్క అసంతృప్తికి మీరు గురవుతారు. వాళ్ళు కొంచెం మిమ్మల్ని క్వశ్చన్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. బాగా తిప్పట, దూర ప్రయాణాలు ఇవన్నీ ఉంటాయి. అలాగే బంధువుల మీద మీరు కొంచెం కోపం తెచ్చుకునేటువంటి అవకాశం కూడా ఈ 23 నుంచి 28 వరకు ఉంది. మొత్తంగా మేము తీసుకున్నట్లయితే నెల మొదట్లో చాలా చాలా బాగుంది. చివరి వారంలో మాత్రం కొంచెం కంపేరిటివ్గా సమస్య అనిపిస్తుంది. కానీ ఓవరాల్గా ఈ యొక్క మీనరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ యొక్క ఫిబ్రవరి నెలలో మీరు దాన్ని ఎంజాయ్ చేస్తారు. మీరు దూరదృష్టితో ఏదైనా చేయాలనుకుంటే కనుక వాహనాలు కానివ్వండి, గృహం కానివ్వండి, ఇలాంటివి చేయాలనుకున్నా, మీ లోన్స్ తీర్చేయాలనుకున్నా ఇది right time. Go ahead, all the best. స్వస్తి.